నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం పొన్నగంట ఆకుతో పప్పుని, పొన్నగంటాకు ఉల్లికారాన్ని తయారు చేసుకుందామా? Ready to watch. Pressure కుక్కర్ని తీసుకుంటున్నాను పప్పు చేసుకోవడానికి. ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పును వేయాలి. మీరు తినేదాన్ని బట్టి, మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి వేసుకోండి పప్పుని. తర్వాత ఒక గ్లాసు కందిపప్పును వేసిన తర్వాత నీళ్ళతో ఇలా కడుక్కోవాలి. ఒక 2 సార్లు కడిగి నీళ్ళను వంచేసి తీసేసి మళ్ళీ నీళ్ళను పోసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ పోస్తే బయటికి పొంగి స్టవ్ అంతా మళ్ళీ కడగాల్సి వస్తుంది. తర్వాత మనం పొన్నగంట ఆకుతో మనం పప్పు చేస్తున్నాం కాబట్టి పొన్నగంట ఆకు అనేది ఇలా ఉంటుంది. ఆకు అనేది ఇలా పొడుగ్గా ఉంటుంది. మీరు ఒకవేళ ఎంత పొడుగ్గా ఆకు వేయడం ఇష్టం లేకపోతే కొద్దిగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ దొడ్డుప్పును వేసుకొని ఇలా ఒక స్పూన్ దొడ్డుప్పును వేసుకొని నీళ్ళతో కడుక్కోవాలి. కడిగిన తర్వాత నీళ్ళను వంచేసి మళ్ళీ నీళ్ళను పట్టి ఇలా నీళ్ళ తీసేసి కందిపప్పులో పొన్నగంట ఆకును వేయాలి. పొన్నగంట ఆకు అనేది కంటికి చాలా మంచిది. తర్వాత ఒక స్పూన్ నూనె వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు వేస్తున్నామంటే పప్పు అనేది బయటికి పొంగకుండా ఉండాలంటే నూనె పసుపు వేస్తే బయటికి అస్సలు అనేది పొంగదు. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే ఆకుకూరలో ఎప్పుడైనా సరే ఉప్పు అనేది తక్కువగా పడుతుంది. తర్వాత మొత్తాన్ని కలిపి ఒకసారి మూత అనేది ప్రెషర్ కుక్కర్ మూత అనేది ఉల్టా పెట్టి ఒక 10 నిమిషాల పాటు, మీకు టైం ఉంటే ఒక 30 నిమిషాల పాటైనా పప్పు నాననివ్వండి. పప్పు ఎంతసేపు నానితే అంత మంచిది. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఉండేవారికి గ్యాస్ అనేది రాకుండా, కడుపు ఉబ్బరం అనేది రాకుండా ఉండాలంటే పప్పు నాననిచ్చి ఉడికిస్తే గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేది అస్సలు రానే రావు. తర్వాత బాగా నానిన తర్వాత కందిపప్పు అనేది ఇలా తయారవుతుంది.
తర్వాత మనం ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. మీ ప్రెషర్ కుక్కర్ ఎంతసేపు ఉడుకుతుందో చూసుకొని అన్ని విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారే లోపల మనం పోపును పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని వేరొక స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోండి. నేను కొత్తిమీర కొద్దిగా వేసాను. తర్వాత పప్పును ఇలా స్పూన్తో ఇలా చెంచాతో ఇలా కదిపితే సరిపోతుంది. పొన్నగంట ఆకు పప్పు అనేది రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం పొన్నగంట ఆకు ఉల్లికారాన్ని తయారు చేసుకుందాము. పొన్నగంట ఆకును ముందుగా కడిగి మిక్సీ జార్లో నీళ్ళను ఆరనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొద్దిగా మిక్సీ పట్టాను. ప్రీతి జోడిక్ మిక్సీలో చాలా సన్నగా చాప్ చేస్తుంది. తర్వాత మరొక చిన్న చిన్న జార్లో ఉల్లిపాయలను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, వెల్లుల్లిపాయను ఒక 6 వెల్లుల్లిపాయలను వేసుకొని పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం చేసిన ఉల్లికారాన్ని కూడా వేసుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి. నూనెలో ముందుగా ఎందుకు వేస్తున్నామంటే పచ్చివాసన అనేది లేకుండా నూనెలో ఉడికిస్తే పచ్చివాసన లేకుండా కమదనం అనేది వస్తుంది. తర్వాత ఇలా మొత్తాన్ని ఉల్లికారాన్ని వేసి ఒక స్పూన్ వేసి ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత నూనె అనేది కొద్దిగా పైకి తేలుతుంది. ఇలా నూనె కొద్దిగా పైకి తేలిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసిన పొన్నగంట ఆకు మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. పొన్నగంట ఆకును ఇలా చిన్న మిక్సీ జార్లో ఎందుకు వేసాము అంటే ఇలా సన్నగా కట్ చేస్తే ఆకు అనేది తొందరగా ఉడికి టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆకులు అనేది పొడువుగా ఉండడం కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి ఇలా ఇలా మీ దగ్గర ఈ చాపర్ లేకపోతే చిన్నగా కట్ చేసుకొని సిజర్తో అయినా నైఫ్తో కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి నూనె అనేది కొద్దిగా ఇలా పైకి తేలే వరకు ఉడికించి సర్వింగ్ బౌల్లో తీసుకుంటే పొన్నగంటాకు ఉల్లికారం అనేది రెడీ ఉంది. చపాతీతో అయినా అన్నంతో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇలా చేస్తే నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళు మాత్రం ఈ ఉల్లికారాన్ని చాలా ఇష్టంగా తిన్నారు. పప్పు కూడా ఇష్టంగా తిన్నారు.